రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశంపార్టీ అధ్యక్షులు దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుచున్నాం. భీమవరం నియోజకవర్గ తెలుగుదేశంపార్టీ మహానాడు కార్యక్రమాన్ని మరి జ్యోతి ప్రజ్వలన ద్వారా శ్రీమతి మెరగాని నారాయణ గారు, వీరవల్లి దుర్గా భవాని గారు, బొడ్డు రేవతి గారు, మహాలక్ష్మి గారు, షబీనా బేగం గారు, నసీమా సయ్యద్ నసీమా బేగం గారు, షబీనా గారు, మరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి గారి ఆదేశాలతో జ్యోతి ప్రజ్వలన ద్వారా ఈరోజు నియోజకవర్గ మహానాడు కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. నాగబాబు గారికి మరి నాగేశ్వర గారు, అలాగే వెంకట శ్రీనివాస్ గారు, సీనియర్ నాయకులు రామలింగరాజు గారు, బాపిరాజు గారు ముందుకొచ్చి ఎన్టీ రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించవలసిందిగా కోరుతున్నాం. వెంకట శ్రీనివాస్ గారు, రామలింగరాజు గారు, బాపిరాజు గారు, రామచంద్రరాజు గారు, కల్తీ రామచంద్రరాజు గారు కూడా ముందుకు రావాలండి. అందరూ కూడా దండం పట్టుకోండి. కొంచెం
జోహార్ ఎన్టీఆర్, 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 జోహార్ ఎన్టీఆర్.
సీతమ్మ ఎదురు వస్తుంది.
కృష్ణ కొద్ది వెనక్కి పెట్టు. ఇలా ఇలా చూడండి మేడం గారు, ఇలా చూడండి, ఇలా ఇలా చూడండి, ఇటు చూ- ఇటు చూడండి.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.
తెలుగుదేశం, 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 తెలుగుదేశం.
మాట్లాడుతున్నారు. దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండండి. శాంతి. అందరూ దయచేసి నిశ్శబ్దంగా ఉంటే మాటలకి వర్గ సమస్యల మీదే పార్టీ సంస్థాగత విషయాల గురించి మేడం గారు మండలాల వారీగా మళ్ళీ పెట్టుకుందాం అన్నారు సమావేశం. కాబట్టి ఏదైనా సంక్షేమ అభివృద్ధి మన ఎన్నికల ముందు హామీలు ఏమైనా ఇచ్చుంటే కనుక వాటి గురించి ప్రస్తావించాల్సిన కోరుచు అగ్నికుల క్షత్రియ ఆదేశాలనుసారం పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తేదీల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పార్టీ ఆదేశాలనుసారం తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ, అనంతరం మాతృ తల్లి గీతాలాపన, అనంతరం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి మండల పార్టీ అధ్యక్షులు రాష్ట్ర కార్యదర్శి కోళ్ళ నాగేశ్వరరావు గారు, వేండ్ర శ్రీనివాస్ గారు, మరి నామినేటెడ్ పోస్టులో ఉండే డైరెక్టర్లు నాగే తాతాజీ గారు, పామర్తి వెంకట సార్. బయట ఉన్న వారందరూ కూడా కుర్చీలో కూర్చోండి. కొద్దిగా బాయ్స్ వెనకాల ప్లాస్టిక్ చైర్స్ అవి కూడా ఏమో సరిపోతే విలేకరులు కూడా చైర్స్ వేయాలి ఇక్కడ. ఆ బయట ఉన్న నుంచున్న వారందరూ కూడా దయచేసి వెనకాల ఆ సీట్లు ఉన్నాయి కూర్చోండి సార్. అధ్యక్షులు కొల్లేపూరి శ్రీనివాస్ గారు, వెంకన్న గారిని కూడా వేదికపై యువత రాష్ట్ర తెలుగు వారిని కూడా వేదికపై ఆహ్వానిస్తున్నాం. మహిళా మహారాష్ట్ర కనకదుర్గ గారిని కూడా, ఎస్సీసీఎల్ కార్యదర్శి అడిదేల అడిదేల చిరంజీవి గారిని కూడా, పశ్చిమ గోదావరి జిల్లా లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు నీలాంటి రమేష్ గారు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ పేరు చదివి ఎందుకు రామలింగరాజు గారు, జిల్లా సాధికారి గారు వీరమల్లు సూరిబాబు గారు, బ్రాహ్మణ జిల్లా సాధికారి చిరుపల్లి నాయకులు మేడం గారు రమ్మంటారు. కలిదిండి వీరవాసరం మండలం సంబంధించి
సార్ ఏమండి?
అలాగే భీమవరం పట్టణ మహిళా అధ్యక్షురాలు చలవై సుబ్బారావు గారు, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈశ్వరన్ గారు.
యేసుపాదం గారు ఎక్కడున్నారు చూడండి. చాలా మంది నరసింహ బేగం గారు, రే- రేవతి గారు, ప్రెసిడెంట్ గారు, మీ ముగ్గురు, మీ నలుగురు ఒక యూనిట్ కింద పనిచేశారు. ఫోటో పట్టుకోండి, చాలా పట్టు.
అనే కొద్దిగా వెనక్కి, కొంచెం వెనక్కి.
తిలక్ గారు.
అందరూ ఒకసారి కూర్చోవాలని కోరుతున్నాం. జాతీయ తెలుగుదేశంపార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు మనం ప్రతి సంవత్సరం కూడా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జాతీయ తెలుగుదేశంపార్టీ మహానాడు జరుపుకుంటాం. మనం నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత జరుపుకునే తొలి మహానాడు మనకి ఎంతో మద్దతు ఇచ్చిన కడప జిల్లా కడపలో పెడతారు కాబట్టి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది దాన్ని అశ్వత్థాల మధ్యన మరి దాన్ని స్వాగతం చెప్పాలని కోరుతున్నాం. దానికి ముందుగా ప్రతి నియోజకవర్గాన్ని మహానాడు, ఆ నియోజకవర్గంలో తీసుకున్న తీర్మానాల ప్రకారం జిల్లా మహానాడు పెడతాం. ఆ జిల్లా.
సభకి నమస్కారం. తెలుగుదేశంపార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి వేదిక మీద ఉన్న గౌరవీయ స్టేట్ పార్టీ, మండల పార్టీ, టౌన్ పార్టీ, అలాగే సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే నాది కొంచెం వాయిస్ బాగుండలేదు, ప్రతి పేరు చెప్పడం కోసం, దానికోసం కొంచెం నేను అవాయిడ్ చేయడం జరిగింది. ఇది మనం ఈ రోజున తెలుగుదేశానికి ఒక పండగ మహానాడు అంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మరి ఇరవై ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖుల్లో ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా మే నెలలో జరుపుకునే మన తెలుగువారి పండగ ఏదైనా ఉందంటే మహానాడు. అది ఇప్పుడు మన పార్టీ ఆదేశాల ప్రకారం, మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం మనం ఈ మహానాడు నిర్వహించడం జరుగుతుంది. అసెంబ్లీ మహానాడు ఇది, అలాగే జిల్లా మహానాడు, అలాగే రాష్ట్ర మహానాడు కూడా మనం వెళ్తాం. ఈ రోజున మరి ఏదైతే ఆ రోజున ఒక మంచి ఆలోచనతో పేదల కోసం, ప్రజల కోసం.